ఏం స్పెషలా?
స్పెషల్ పెప్పర్ చికెన్ చేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, బాగా చలి, చాలా చలి ఉంది బయట అయితే వణికిపోతున్నాము.
ఓఫో! ఆ! <laughs>
అందుకే వేడి వేడిగా పెప్పర్ చికెన్ చేసుకొని చపాతి పెప్పర్ చికెన్ అండి మాది ఈరోజు.
పెప్పర్ చికెన్. ఓకే. బావుంటదా? హ్మ్. బావుంటదా?
బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది.
ఓకే.
ఇట్లా ట్రై చేయండి ఒకసారి.
రైట్. హ్మ్.
సర్దిలు కావు, దగ్గులు రాదు, ఏం రావు.
హ్మ్.
సర్ది గిర్ది. ఎల్లిగడ్డలు తీసుకోవాలి మంచిగా, గిన్నె ఒక గుప్పెడన్ని ఎల్లిగడ్డలు తీసుకోవాలి, మంచిగా దంచాలి.
ఆ! ఓకే.
కచ్చాపచ్చా రోట్లు వేసి దంచాలి దీన్ని.
ఆ!
ఒక ఉల్లిగడ్డ ఫస్టే నేనేం చేసిన, చికెన్ మ్యారినేట్ చేసిన.
ఒక హ్మ్. ఓఫో! భలే కలరొచ్చింది.
ఇది ఫస్టే ఒక గంట ముందు నా మ్యారినేట్ చేసిన దీన్ని.
ఆ!
పసుపు, కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, చికెన్ మసాలా, నూనె, అల్లం ఎల్లిగడ్డ అంతా వేసి కలిపి Marinate చేసిన ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టేసిన.
హ్మ్. హ్మ్. Okay. Okay. Very good.
ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ వేసుకుందాం, చిన్న ఉల్లిగడ్డ, ఎక్కువ వేస్తే తీయగా అవుతుంది
Onion right. అచ్చా!
ఉల్లిగడ్డ.
భలే ఫ్రై అయింది.
ఇది మంచిగా గోల్డ్ కలర్ వచ్చింది కదా, సిమ్ చేసుకొని ఈ చికెన్ అనేది ఇందులో వేసేసుకుందాం.
ఆ! హ్మ్. ఓకే. రైట్.
పెప్పర్ చికెన్ కదా, మంచిగా అవుతుంది, చాలా బాగుంటుంది.
Pepper chicken. హ్మ్.
కొంతసేపు మంచిగా ఇది ఉడికేంత వరకు సిమ్ములో పెట్టాలి. ఇది ఉడికినాక పెప్పరు ఇది దంచి, అల్లం ఎల్లిగడ్డ దంచి, ఎల్లిగడ్డ కచ్చపచ్చ దంచాలి, పెప్పర్ పౌడరు ఇది కలిపి వేసి జరసేపు పెట్టి దించేసేయాలి.
ఆ! ఓకే. ఆ! అంతే. రైట్.
ఇది జరసేపు మంచిగా ఉడకాలి. ఇది మూత పెడతాం.
రైట్. ఆ! ఓకేనండి.
ఇదో అయిపోయింది.
ఓహో!
సిమ్ములో పెట్టే వరకు మంచిగా ఉడికింది.
సూపర్.
అంత నిదానంగా, పెద్ద మంట మీద ఉడకబెట్టొద్దు, చిన్న మంట మీద ఉడకబెట్టాలి.
మంచిగా ఉడికింది. ఆ! సిమ్. హ్మ్.
ఇది ఉడికిపోయింది, సగం ఉడికిపోయింది కదా, ఉడికిపోయింది.
ఓకే.
ఇప్పుడు ఈ ఎల్లిగడ్డలు కచ్చపచ్చ దంచిన ఎల్లిగడ్డలు వేసేద్దాం దీంట్లో.
రైట్.
వేసేసి ఒక స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుందాం.
ఆ! Pepper powder. Okay.
ఒకటే స్పూన్, కొంచెం Half KG కదా mutton, Mutton chicken sorry.
Right. ఆ! Okay. Chicken. Okay.
ఇట్లా ఆల్రెడీ కొంచెం చికెన్ మసాలా కూడా వేసి నా మ్యారినేట్ చేసిన.
హ్మ్.
ఇది మంచిగా సిమ్లో పెట్టేద్దాం ఇంకా జరసేపు ఫైవ్ ఫైవ్ మినిట్స్ అంత పెడితే మంచిగా దీనికంతా పెప్పర్ పౌడరు ఎల్లిగడ్డ అంతా మంచిగా ఉడికిపోతుంది మంచిగా.
ఓకే. ఓకే.
ఇక మంచిగా అన్నంతో, చపాతీతోటి, దేనితోటైనా తినవచ్చు మనం మంచిగా.
హ్మ్. రైట్.
ఇక చలికాలం సర్దీలు కూడా కావు. ఎల్లిగడ్డ మిరియాలు ఎంత వేడి, చాలా వేడి.
ఆ! ఎల్లిగడ్డ మిరియాలు ఇది. సూపర్.
చేసుకొని చపాతీ అండి, మా చపాతీ రొట్టె డిన్నర్.
హ్మ్. డిన్నర్.
మూత పెట్టేద్దాం ఒక ఐదు నిమిషాలు.
రై రైట్.
ఇదండి ఎంత మంచిగా అయింది చూడు ఫ్రై.
ఓహో! సూపర్.
చలికాలం ఇట్లా చేసుకొని తినాలి. కొత్తిమీర వేసి దింపేద్దాం ఇక అయిపోయింది.
ఆ! ఓకే. రైట్.
దింపేటప్పుడు కొత్తిమీర వేసేసేయాలి, కలుపుకుందాం.
రైట్. హ్మ్.
మొత్తం అన్నం తినవచ్చు ఇప్పుడు. ఒక ఒక రెండు పీసులు వేసుకున్నామంటే మంచిగా స్టవ్ బంద్ చేసేద్దాం.
ఆ! రైట్.
ఏమి ఇంత అడగకుండా ఇంత బాగా అయింది చూడండి టేస్ట్, గుమగుమ గుమ వాసన, మిరియాలు ఎల్లిగడ్డ ఇట్లా గుమగుమలాడిపోతుంది.
నైస్. గుమగుమలాడిపోతుంది.
ఇట్లా పెట్టేద్దాం, తిందాం ఇక.
హ్మ్.
వేడి వేడి రొట్టెలు చికెన్ తిందాం, వేసుకొని తిందాం.
హ్మ్. హ్మ్. రైట్.
చూడరా
ఓహ్!
తిందామండి చపాతి చూడండి, చపాతి చికెన్
ఆ! హ్మ్. చికెన్. ఓహ్!
ఎంత బాగా అయింది చూడు.
సూపర్.
గ్రేవీ కూడా మంచిగా అవుతుంది దీంట్లో.
హ్మ్. Very nice. కొత్తిమీర.
వేడి వేడి చికెన్ రొట్టె, చలికాలం చపాతి తింటేనే చాలా బాగా మంచిగా అనిపిస్తుంది.
ఆ! ఎల్లి ఓకే. ఎల్లిపాయలు, మిరియాలు, పెప్పర్.
ఎల్లిపాయ మిరియాలు దంచేయాలండి మంచిగా, పెప్పర్ చికెన్
ఓకే. సూపరా? హ్మ్.
అదిరిపోయింది బా.
హ్మ్.
రైస్ తోటి కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది రైస్ తోటి.
ఆ! అదుర్స్.
మీరు కూడా చేసుకొని తినండి, నచ్చితే గిట్ట లైక్ చేయండి.
హ్మ్. గుమగుమలాడిపోతుంది.
బాయ్.
ఏదో ఒక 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 పీస్.
చేసుకొని తినండి పెప్పర్ చికెన్ ఆరోగ్యానికి చాలా మంచిది.
ఆ! వేడిగుందా? చాలా.
చాలా వేడి
అబ్బో! వేడి వేడి. నైస్.
అదిరిపోయింది.
హ్మ్. హ్మ్.
బాయ్.